చాలామంది క్రిస్టమస్ కదా సెలబ్రేషన్స్ చేస్తారు అని అనుకుంటా ఉంటారు. అయితే మనం సెలబ్రేషన్స్ చేయటం కంటే ప్రభువును ఆరాధించటం చాలా మంచిది మనకి. అర్థమైందా? ఇదిగో, మీకు ఒక కొన్ని మాటలు నేను చూపిస్తాను. లూకా సువార్త రెండవ అధ్యాయము. లూకా సువార్త రెండవ అధ్యాయము ఎనిమిదో వచనం ఎవరైనా ఒకరు చదవండి.
ఆ దేశంలో కొందరు
లూకా సువార్త రెండవ అధ్యాయం ఎనిమిదో వచనం చదువయ్యా.
ఆ దేశంలో కొందరు
ఆ దేశములో కొందరు
గొర్రెల కాపరులు పొలములో ఉండి
గొర్రెల కాపరులు పొలములో ఉండి
రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా
రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా. మొట్టమొదటిగా ఆ దేశములో అని రాయబడ్డది. ఏమని రాయబడ్డది? ఆ దేశం. ఆ దేశం అంటే యేసు ప్రభు పుట్టిన దేశం పేరేమిటి? ఏంటిది? యూదయ బెత్లెహేం. ఏంటిదంట? యూదయ బెత్లెహేం. కొంతమంది సైంటిస్టులు యేసు ప్రభు వారు యూదయ బెత్లెహేంలోనే ఎందుకు పుట్టాడు? హైదరాబాదులో పుట్టొచ్చు కదా, కర్ణాటకలో పుట్టొచ్చు కదా, బీదర్లో, లేకపోతే విజయవాడ విజయవాడ రాజధానిలో పుట్టొచ్చు కదా అని అనుకోవచ్చు. అంటే ఎన్నెన్నో దేశాలు ఉన్నాయి, జర్మనీ, ఇటలీ, రోమ్, ఎన్నెన్నో ప్రాంతాలు ఉన్నాయి. ఎక్కడా పుట్టకుండా ఆ దేశములో, ఆ దేశం అంటే యూదయ బెత్లెహేం అక్కడ రాయబడి ఉన్నది. ఆ మాట చదవండి. లూకా సువార్త రెండవ అధ్యాయము రెండవ అధ్యాయం ఐదవ వచనం.
యోసేపు దావీదు వంశంలోను గోత్రంలోను
లాస్ట్ మాట చదువు, లాస్ట్ మాట చదువు.
గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేము అనబడిన దావీదు ఊరికి వెళ్ళెను.
యో యూదయలోనే బెత్లెహేం అనబడిన దావీదు ఊరికి వెళ్ళిన వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినాలు నిండిని గనక తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో యూదయ బెత్లెహేములో జన్మించినాడు. ఇప్పుడు ఈ సైంటిస్టులు అందరికీ డౌట్ వచ్చింది. కొన్ని గైడ్స్ తీసుకొని చూసినారు. చూసి వారికి ఒక ఆలోచన వచ్చింది. అసలు భూమికి కొలతేద్దాం అనుకున్నారు. భూమికి ఆ చివరి నుండి ఈ చివరికి, ఈ చివరి నుండి ఆ చివరికి కొలతలు వేసినారు. భూమికి మధ్య ఏమొస్తుంది అని చూసి కనుగొన్నారు. ఏమి మధ్య వచ్చిందంటే యూదయ బెత్లెహేము అనే పట్టణము ప్రపంచానికి మధ్య సెంటర్ ప్లేస్గా వాళ్ళు గుర్తించినారు.
అంటే దీనికి కారణం ఏంటంటే యేసు ప్రభువారు యూదయ బెత్లెహేములో ఎందుకు పుట్టినాడంటే అది గో భూగోళానికి భూగోళానికి ఎలాంటిది? సెంటర్ అన్నమాట. అందుకని అపోస్తుల కార్యం పది ముప్పై ఆరులో రాయబడి ఉన్నది, యేసు క్రీస్తు అందరికీ, పాకిస్తాన్ వాళ్ళకి యేసు ప్రభు దేవుడే, శ్రీలంక వాళ్ళకి యేసు ప్రభు దేవుడే, స్కాట్లాండ్, బ్రిటన్, ఇటలీ సమస్తానికి యేసు ప్రభు దేవుడు. కనుక ఆ దేశంలో అంటే యూదయ బెత్లెహేంలో యేసు ప్రభు వారు జన్మించినాడు. రెండవ మాట రాయబడి ఉన్నది, యేసు ప్రభు వారు పుట్టుకలో ప్రాముఖ్యమైన విషయాలు చెప్తున్నా. మొట్టది ఆ దేశము అనేది చాలా ప్రాముఖ్యమైనది. రెండోదిగా చూడండి, లూకా సువార్త రెండవ అధ్యాయము పదో వచనం. లూకా సువార్త రెండవ అధ్యాయం పదో వచనం.
అయితే ఆ దూత
అయితే ఆ దూత, రెండవ మాట ఏంటిది? మొట్టమొదటిగా ఆదేశము, రెండోది ఆ దూత. ఆ చదువు.
భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను.
ఆ ఆ ఆ రెండవదిగా దూ ఆ దూత, ఆ దూత ద్వారా మనం నేర్చుకునే సందేశం ఏంటంటే, దూత ఏం చెప్తుందంట?
సంతోషకరమైన
భయపడుకుడి, భయపడుకుడి. ఈరోజు చాలా మంది భయాలతో ఉన్నారు, చాలా మంది భయాలతో భయపడుతున్నారు. చిన్న జబ్బు చేస్తే భయం, శరీరంలో ఏదన్నా బ్లీడింగ్ అయితే భయం, లేకపోతే ఏదన్నా శరీరంలో బ్లడ్ క్లాట్ అయితే భయం, చచ్చిపోతానేమో, పిల్లలు ఏమైపోతారో, లేకుంటే ఎట్లా పరిస్థితి, షుగర్ నాలుగు వందలకు పోతే భయం, బీపీ రెండు వందల డెబ్బైకి పోతే భయం, ఆ ఎన్నెన్నో భయాలు ఉంటాయి, ఎన్నెన్నో భయాలు. అయితే ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఆ దూత ఏం చెప్తుంది? భయపడుకుడి, భయపడుకుడి. ఎందుకు? ఎందుకు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జన్మించినాడు. నీ భయాలన్నీ తొలగించటానికి, నీ రోగాలన్నీ తీసేయటానికి, నీ సమస్యలన్నీ తీసేయటానికి ఆ దేవాతి దేవుడు భూలోకంలో జన్మించినాడు. ఎప్పుడు జన్మించినాడంట? అక్కడ రాయబడుతూ వచ్చింది. లూకా సువార్త రెండో అధ్యాయం పదకొండవ వచనం చదవండి.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
ఆ ఎప్పుడు పుట్టాడంట? నేడు రక్షకుడు. అంటే యేసు ప్రభు వారు పుట్టింది ఆ దానికి క్లియర్గా చెప్పటం కంటే నేడు అని రాసిన మాటలో ఉన్న సత్యం ఏంటంటే, ఈ రోజు నువ్వు యేసు ప్రభుని నీ దేవుడుగా నమ్మితే నీకు క్రిస్టమస్. అది నీ హృదయంలో ఆయన పుడతాడు. పశువుల పాక ఒకటి వేసి దాంట్లో గొర్రె పిల్లలు యేసు ప్రభు బొమ్మ పెట్టిన దానికంటే ఈ రోజు నువ్వు యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచితే నీ హృదయంలో గొప్ప సంతోషం వస్తది. అదే క్రిస్టమస్.
పది సంవత్సరాల క్రిస్మస్ కంటే గొప్పది అది. కనుక మొట్టమొదటిగా ఆ దేశము అంటే అది ప్రాముఖ్యమైన దేశ ప్రభువారు పుట్టింది, భూగోళ భూగోళంలో మధ్య భాగం. రెండోది ఆ దూత. ఆ దూత ఏం చెప్తుందంటే భయపడకుడి. ఈ మాట ఎవరు చెప్పరు, భయపడొద్దు, ధైర్యంగా ఉండని. కానీ యేసు ప్రభు వారు చెప్తారు. దూత చెప్తుంది, భయపడకుడి, మహా సంతోషకరమైన శుభవర్తమానం, నేడు రక్షకుడు మీ కొరకు. ఎవరి కొరకంట? అమ్మా నీ కొరకు పుట్టాడు, అయ్యా నీ కొరకు పుట్టాడు. ఎందుకు పుట్టాడు? నీ భయాలను తొలగించటానికి, నీ భయాలను తొలగించటానికి. ఎవరైనా ఇంట్లో ఎవరైనా పెద్దోళ్ళు చచ్చిపోతే చాలు. మొన్న మొన్న హెబ్రోన్లో ఆ తిమోతి గారు, పెద్ద తిమోతి గారు పోయిన సంవత్సరం డిసెంబర్ ఈ రోజుల్లో చనిపోయినాడు. పోయిన సంవత్సరం కాదు, మూడు సంవత్సరాల క్రితం డిసెంబర్లోనే చనిపోయినాడు. మళ్ళా తిమోతి గారి భార్య మొన్న చనిపోయింది, డిసెంబర్లోనే చనిపోయింది. వాళ్ళ కొడుకు వచ్చినాడు, చిన్న కొడుకు వాటేసుకొని, మెల్కి పప్పా చనిపోయినాడు, మమ్మీ చనిపోయింది, మమ్మీ కొన్ని దినాలు ఉంటే బాగుండు బాగుండు, ఏం అర్థం కావటం లేదు, ఏం చేయాలి, ఏమీ తోచటం లేదు అని ఏడుస్తున్నాడు. కా అంటే ఎవరన్నా చనిపోయినారనుకో, మనకు ఆధారమైన ఉన్న వాళ్ళు చనిపోతే మన పరిస్థితి ఏంటి, కుటుంబం ఏంటి, పిల్లలేంటి, ఎన్ని భయాలు ఉంటాయి. అందుకనే ఎవరికైతే ఏ భయాల్లోనైతే చుట్టుకొని ఉన్నాయో, ఏ భయాల్లోనైతే నింపబడి ఉన్నారో ఆ భయాల నుండి విడిపించడానికే ఆ దూత వర్తమానం తెచ్చింది. ఇదిగో లో ప్రజలందరికీ సంతోషకరమైన వర్తమానం, భయపడకుడి, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు. రక్షకుడు అంటే ఎవరు? యేసు ప్రభు వారు. రక్షకుడు అని చాలా మంది సినిమాలు తీస్తా ఉంటారు. ఆ రక్షణ, రక్షకుడు అని సినిమాలలో ఉండేది అంతేంది? నటన. నిజమైన రక్షకులు కాదు వాళ్ళు. ఆ నిజమైన రక్షకులా కాదు. ఇక్కడి నుంచి అక్కడ ఎగిరి దూకటానికి వాళ్ళకి ఎన్ని తాళ్ళు కడతారు, తాళ్ళు కట్టి ఆ వాళ్ళు ఎగిరి దూకినట్టు పది ఫ్యాన్లు పెట్టేసి మొత్తం గాలి కొడతా ఉంటారు. వాళ్ళు దూకుతా ఉంటే బట్టలు పైకి పోతున్నట్టు, వాళ్ళు నిజంగానే దూకుతున్నట్టు, ఇదంతా నటన. వాళ్ళు రక్షకులు కాదు. అసలైన రక్షకుడు ఎవరు? యేసు ప్రభు. ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు రక్షకుడు, నీ కొరకు మరణించినాడు రక్షకుడు. చనిపోయి అలాగనే ఉన్నాడా? తిరిగి లే. ఏ సమస్య ఉన్నా ఆయన దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తే ఆయన బాగు చేస్తాడు, సహాయపడతాడు. అది దూత తెచ్చే వర్తమానం యేసు ప్రభు పుట్టినప్పుడు. తర్వాత మాట రాయబడుతూ వచ్చింది, రాణి చదువుకుంటాము. లూకా సువార్త, లూకా సువార్త, ఉమ్, లూకా సువార్త రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
గొర్రెల
ఆ
తమతో చెప్పిన సంగతులను గూర్చి
ఆ పదిహేను వచనం చదువయ్యా.
ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన
ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపరులు, మొట్టమొదటిగా ఏంటిది?
ఆ గొర్రెల కాపరులు
ఆ దేశము, రెండోది ఆ దూత, మూడోది ఆ గొర్రెల కాపర్లు ఏం చేస్తున్నారంట? చదువు ఇప్పుడు.
జరిగిన ఈ కార్యమును ప్రభు మనకు తెలియజేయించి ఉన్నాడు.
ఆ ఉమ్.
మనం బెత్లెహేము వరకు వెళ్ళి చూతుము రండని ఒకనితో ఒకడు చెప్పుకొని,
ఆ చెప్పుకొని ఏం చేసినారు? ఇరవై వచనం చదువు.
అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్నవాటిని కన్నవాటిని గూర్చి దేవుని మహిమపరచుచు
ఆ ఆ ఆ ఆ ఆ ఆ గొర్రెల కాపర్లు మనకిచ్చే సందేశం ఏంటంటే, వాళ్ళు విన్నారు, ఏదైతే విన్నారో, ఏదైతే చూచినారో వాటన్నిటిని బట్టి ఏం చేసినారంట?
దేవుని మహిమ.
దేవుని మహిమపరిచారు. ఇప్పుడు యేసు ప్రభు ద్వారా నువ్వు ఎన్ని మేలు పొందినావు, ఎన్నిసార్లు నీకు కష్టం వస్తే ప్రార్థన చేసినావు, ఎన్నిసార్లు నిన్ను విడిపించాడు, ఎన్ని కష్టాల్లో ఉంటే దేవుడు నిన్ను ఆదుకున్నాడు, వాటన్నిటిని గురించి నువ్వేం చేయాలి? దేవుణ్ణి మహిమపరచాలి, దేవుని స్తుతించాలి, దేవుని ఆరాధించాలి. అది క్రిస్మస్. కొన్ని పెద్ద స్టార్ పెట్టుకుంటే దేవునికి మహిమ ఏం రాదు. అర్థమైందా? పెద్ద స్టార్ పెట్టి ఇంటి నిండా లైటింగ్ పెడితే దేవునికి మహిమ ఏం రాదు. ఎప్పుడు మహిమ వస్తుంది? దేవుడు నీ ప్రార్థన విని నీకు చేసిన మేలును బట్టి నువ్వు ఆరాధిస్తే దేవునికి మహిమ వస్తుంది. అందుకనే నీకే పరిస్థితి వచ్చినా ప్రార్థన చేయి. ప్రార్థన చేస్తే దేవుడు నీకు సహాయపడతాడు. అప్పుడు నువ్వు దేవుని మహిమపరచగలుగుతావు. ఆ గొర్రెల కాపర్లు ఏదైతే చూచినారో, ఏదైతే విన్నారో వాటన్నిటిని బట్టి ప్రభుని ఏం చేశారు? మహిమపరిచినారు. చివరిగా రాయబడిన మాట లూకా సువార్త రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనం.
ఆ శిశువునకు
ఆ శిశువునకు ఆ చాలు.
సున్నతి చేయవలసిన ఎనిమిదవ దినము
నాలుగో మాట ఏంటిది? ఆ శిశువు. మొదటి మాట ఏంటిది? ఆదేశం. రెండవ మాట ఆ దూత. మూడో మాట ఆ గొర్రెల కాపర్లు. నాలుగో మాట ఆ శిశువు. ఆ దేశము మనకి ఏం చూపిస్తుంది? ఆ దేశం అన్నది మనకేం చూపిస్తుంది? భూలోకానికి మధ్య భాగం. అంటే దానికి అర్థం యేసు ప్రభు అందరికీ దేవుడు. ఒక కులానికి, మతానికి, జాతికి, దేశానికి దేవుడు కాదు. చాలా మంది అంటారు, అయ్యా యేసు ప్రభు వారు ఇక్కడ కాదు కదా, తెల్లోళ్ళ దేవుడు కదా అంటారు. తెల్లోళ్ళ దేవుడు కాదండి, నల్లోళ్ళకి యేసు ప్రభు దేవుడే, తెల్లోళ్ళకి కూడా యేసు ప్రభు దేవుడే. ఇంకా ఇంకా బ్లూ ఉన్నా కానీ బ్లూ కలర్ వాళ్ళకి కూడా యేసు ప్రభు దేవుడే. రంగులు ఎన్ని రంగులు అన్నీ ఉండని అందరికి దేవుడు యేసు ప్రభువే. నిద్రపోబాకండి.
ఆ అది అర్థం. యేసుక్రీస్తు అందరికీ ప్రభు, ఆ దేశము చూపిస్తుంది. రెండోది, ఆ దూత ఏం చెప్తుంది? భయపడొద్దు, భయపడొద్దు అని చెప్తుంది ఆ దూత. అని కనుక మనం భయపడొద్దు. తర్వాత మాట ఏంటిది? ఆ ఆ గొర్రెల కాపర్లు ఏం చెప్తున్నారు మనకి? మీరు దేవుని ద్వారా ఏదైతే పొందినారో దాన్ని బట్టి దేవుణ్ణి మహిమపరచండి. నాలుగోదిగా ఆ శిశువు. ఆ శిశువు అంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఆ శిశువుకి ఆ ఎన్నో రోజున సున్నతి చేసినారంట? ఎనిమిదో రోజున. సున్నతి అంటే ఏంటిది? సున్నతి అంటే రక్షణకు గుర్తు. కనుక యేసు ప్రభు వారే రక్షణ పొందినాడు. నువ్వు నేను రక్షణ పొందకపోతే ఎట్లా? రక్షణ అంటే ఏంటిది? మారు మనసు. మారు మనసు అంటే అర్థమైంది? మనసు మార్చుకో. సినిమాలు చూస్తున్నావా, ఇక నేను చూడనని బంద్ చేయి. చాడీలు చెప్తున్నావా, ఇక నేను చెప్పనని బంద్ చేయి. లేకుంటే ఆ ఏదన్నా బూతులు తిడుతున్నావా, నేను తిట్టనని బంద్ చేయి. లేకుంటే ఇంకేమన్నా పాప కార్యాలు చేస్తున్నావా, నేను చేయనని బంద్ చేయి. నీ మనసు మార్చుకో, దేవునికి నీ హృదయాన్ని అప్పగించు. అదే సున్నతి. దాన్నే మారు మనసు రక్షణ అంటారు. రక్షణ మారు మనసు లేకుండా నువ్వు ఎన్ని క్రిస్టమస్లు ఎన్ని గుళ్ళకు పోయినా ఉపయోగం లేదు. నువ్వు ఎంత ప్రార్థనలు చేసినా ఉపయోగం లేదు. కనుక నిజంగా నువ్వు రక్షించబడాలి. నీ బుద్ధి మారాలి, నీ మనసు మారాలి, నీ గుణం మారాలి, నీ ఆలోచనలు మారాలి, నీ తలంపులు మారాలి. అది రక్షణకు గుర్తు. ఆ శిశువు ఎనిమిదో దినాన సున్నత పొందుతూ వచ్చినాడు. కనుక మనము మనము తప్పకుండా మన జీవితంలో రక్షణ అనుభవాన్ని కలిగి ఉండాలి. అది ఈ క్రిస్టమస్లో ప్రాముఖ్యమైన నాలుగు విషయాలు.
యేసు ప్రభువే లోక రక్షకుడు, వేరెవ్వరు లేరు. పాపులైన మనల రక్షింప వేరెవ్వరు లేరు. పాపులైన మనల రక్షింప. లోక సృష్టికర్త పాపము పాప నరునిగా భూకి అరుదెచ్చే. లోక సృష్టికర్త పాపము పాప నరునిగా భూకి అరుదించే. పాపిని రక్షింప సిలువలో మరణించే. పాపిని రక్షింప సిలువలో మరణించే. ప్రేమతో నిన్ను విడిపింప వేరెవ్వరు లేరు. జీవాధిపతి యేసుడే, వేరెవ్వరు లేరు. జీవాధిపతి యేసుడే. యేసు ప్రభువు లోక రక్షకుడు, వేరెవ్వరు లేరు. పాపులైన మనల రక్షింప వేరెవ్వరు లేరు. పాపులైన మనల రక్షింప.
గుడ్డికి చూపునిచ్చి కుంటి వారిని చక్కగా నడువ చేసెను. ఆ, గుడ్డికి చూపునిచ్చి కుంటి వారిని చక్కగా నడువ చేసెను. మూగవారిని మాట్లాడగ చేసెను. మూగవారిని మాట్లాడగ చేసెను. చెవిటి వారి చెవుల వినజేసెన్. వేరెవ్వరు కాదు సర్వాధికారి యేసుడే. వేరెవ్వరు కాదు సర్వాధికారి యేసుడే. యేసు ప్రభువే లోక రక్షకుడు, వేరెవ్వరు లేరు పాపులైన మనల రక్షింప. వేరెవ్వరు లేరు పాపులైన మనల రక్షింప.